Hi hello, welcome to Sandhya Corporation Private Limited అండి. మన షాప్ లో మీకు డైలీ అప్డేట్స్ అనేవి చేంజ్ అవుతాయి, న్యూ కలెక్షన్ అనేది ట్రెండింగ్ లో ఉంటుందండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి రా మ్యాంగో పట్టు అయితే చూపిస్తానండి. దీంట్లో చూడండి బూటీస్ వచ్చేసి శారీ నీట్ గా డిజైన్ చాలా బాగుందండి. మనకి బార్డర్ చూసుకున్నట్లయితే ఇలా గ్యాప్ బార్డర్ వచ్చేసి మధ్యలో కూడా మనకి బెంటెక్స్ బార్డర్ లాగా అయితే వచ్చేసిందండి. రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే ఇలా జరీతో అయితే వచ్చేసిందండి. మొత్తం హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఉంటుంది. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూసేద్దాం. ఇది వచ్చేసి బ్లూ కలర్ కి వైలెట్ కలర్ బార్డర్. ఇది వచ్చేసి రెడ్ కలర్ కి పింక్ కలర్ బార్డర్. ఇది వచ్చేసి orange colour and dark orange కి లైట్ కలర్ అయితే వచ్చేసిందండి బార్డర్. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కి స్కై బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. చూసారు కదండి కలెక్షన్ ఎంత బాగుందో. నెక్స్ట్ కలెక్షన్ వెళ్ళిపోదాం. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి లైట్ వెయిట్ పట్టు అయితే చూపిస్తున్నానండి. చూడండి ఎంత బాగుంది. ఇలా మనకి డిజైన్ డిజైన్ గా అంటే మనకి గోల్డ్ అండ్ కలర్ కాంబినేషన్ లో అయితే డిజైన్ అయితే వచ్చేసింది. బార్డర్ చూసుకున్నట్లయితే కంచి బార్డర్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా డిజైన్ తో అయితే వచ్చేసింది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే జకాట్ వీవింగ్ లో అయితే బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ కాంబినేషన్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి green colour and red border. ఇది వచ్చేసి peach colour and Rama green border. ఇది వచ్చేసి పింక్ కలర్ కి Rama green colour border. Next colour వచ్చేసి గోల్డ్ అండ్ రామా కలర్ అండి. చూసారు కదండి, మన షాప్ లో మీకు లేటెస్ట్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఒక్కసారి మన షాప్ ని విజిట్ చేశారంటే నేను చూపెట్టే కలెక్షన్ కాకుండా డిఫరెంట్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మీకు వింటేజ్ పట్టు అయితే చూపిస్తున్నాను. వింటేజ్ పట్టులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుందండి. ఈ రోజు కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. మనకి చెక్స్ పైన బూటీస్ అయితే వచ్చేసాయి గోల్డ్ జరీతో. బార్డర్ చూసుకున్నట్లయితే మనకి gap border and Kanchi border స్టైల్లో వచ్చేసింది. పైన చూసుకున్నట్లయితే ఇలా చూడండి బార్డర్ తో రిచ్ బార్డర్ అంటే కంచి బార్డర్ వచ్చేసిందండి జరీతో. రిచ్ గా ఉంది బార్డర్ కూడా. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. పళ్ళు ఏ కలర్ లో ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ లో వచ్చేసింది. హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్ చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్. ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ కి pink colour border. Yellow colour కి pink colour border. Wow, beautiful colour అండి. ఇది వచ్చేసి మనకి ఆఫ్ వైట్ కి గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. చూసారు కదండి కలెక్షన్స్. మన దగ్గర డిజైన్స్ డిఫరెంట్ గా ఉంటాయి. మనకి రీజనబుల్ ప్రైజెస్ తో మన దగ్గర అయితే ఐటమ్ అయితే దొరికిపోతుందండి. మనము ఫస్ట్ ఫ్లోర్ లో పట్టు సెక్షన్ లో అయితే ఉన్నామండి. మన దగ్గర లేని ఐటమ్ అంటూ ఉండదండి. పట్టు, ఫ్యాన్సీ, ఇలా daily wear sarees, catalogue items చాలా ఉంటాయి. ఒక్కసారి మన షాప్ ని విజిట్ చేశారంటే మన షాప్ లో మీకు డిఫరెంట్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. మన షాప్ అడ్రస్ వచ్చేసి Hyderabad Madina high court gate number 5 opposite line third left లో అయితే ఉంటుంది. Thank you. తప్పకుండా విజిట్ చేయండి.